హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel ప్రతిరోజు వ్లాగ్స్. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పేనా? ఇవాళ నేను ఇది నైట్ తీస్తున్న వ్లాగ్ అండి. ఈరోజు నేను వండుతున్న కూరలు ఎగ్ I mean కోడిగుడ్డు పొరటు చేస్తున్నాను, ఇంకా దోసకాయ పచ్చడి రెండు చేస్తున్నానండి. ఒక చిన్న విషయం మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయొద్దు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి చాలు, మన ఛానల్ కాస్త ముందుకెళ్ళిద్ది. ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఒకటి చెప్తాను అన్నాను కదా, మరి మన ఆడపడుచులు ఎందుకు శత్రువులాగా తయారవుతున్నారు? అందరూ కాదండి, కొంతమందిని మాత్రమే నేను చెప్తున్నాను. ఆడపడుచులు అంటే మీరు అర్థం చేసుకోండి. మన ఇంటి ఆడపడుచులు మనకి ప్రతి ఇంటికి కూడా ఒక్కళ్ళనే కాదు. ఎందుకు ఇలా శత్రువులా తయారవుతున్నారు? మంచిగా ఉన్న వాళ్ళ గురించి కాదు, శత్రువులాగా మార్చిన మారిన వాళ్ళ మాత్రమే, వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో. ఓకే, నేను నేను చూసింది ఒకటి చెప్తానండి. ఒక ఊర్లో ఒక అన్న చెల్లెళ్ళు మొత్తం ఫ్యామిలీ ఉంది. చిన్నప్పటి నుంచి కొట్టుకుంటూ తిట్టుకుంటూ ప్రతి ఇంట్లో ఇలానే ఉంటారు కదా, అలానే వాళ్ళు కూడా పెరిగారు. ఆ అన్నకి కాస్త చెల్లెళ్ళ మీద అంత స్పెషల్ ప్రేమ అట్లా ఏం కాకుండా నార్మల్గా అందరితో పాటునే తను కూడా అనుకున్నాడు. అయితే చెల్లెలకి మంచిగా పెళ్లి చేశాడు నాన్న. నాన్న పెళ్లి చేశాడు కదా, పెళ్ళైన తర్వాత తనకి తనకు పుట్టిన పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీస్కి ఏం కావాలన్నా అమ్మా నాన్ననే చూసేవాళ్ళు. మరి అమ్మా నాన్ననే మొత్తం ఫస్ట్ నుంచి చూస్తున్నప్పుడు స్టార్టింగ్ నుంచి పెద్దగా బాధ్యత నా అన్నయ్యకి లేనప్పుడు మరి మధ్యలో ఎక్కడి నుంచి వస్తుంది? వచ్చిందంటే తీసుకుంటే వచ్చేదేమో, కానీ ఆయన అంత ఆలోచన చేయలేకపోయాడు. ఇప్పుడు ఆ తండ్రి తరే తండ్రి ఉన్నంతకాలం తండ్రి పెట్టాడు, తండ్రి చూశాడు. ఆ తండ్రి తర్వాత ఆయన లేనప్పుడు ఆ బాధ్యత అన్న మీదకి వచ్చింది. ఆ అన్న ఏం చేశాడంటే స్టార్టింగ్ నుంచి తండ్రి ఆ బాధ్యత అంతా చూశాడు కాబట్టి ఆయన పెద్దగా పట్టించుకోలేదు. కొన్ని చేశాడేమో కానీ ఈవిడ ఎక్స్పెక్ట్ చేసినన్ని ఆయన చేయలేదు. ఈవిడ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉందంటే చాలా హైగా ఉంది. ఇంకా నాకు అన్నీ చేయాలి, పరిగెత్తుకుంటూ రావాలి, ప్రతిదీ నాకు నా అన్నే చేయాలని ఆవిడ బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఆ ప్రేమని నాకేదైనా చెయ్యాలి ఖచ్చితంగా అనే రూల్ లాగా మార్చుకుంది. అది పెరిగి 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 ఆ అన్న మీద ఆ చెల్లెలికి కమాండింగ్ పెరిగి ఆయన ఆ స్థాయికి రీచ్ అవ్వకపోవడం మూలంగా అది ఒక పగలాగా, కక్ష చర్యలాగా ఆవిడ మనసులో మార్చేసుకుంది. అలా ఒక రకమైన చెడుని ఆ అన్న మీద ఈ చెల్లెలు పెంచేసుకుంది. అలా పెంచడం మూలంగా ప్రతి విషయంలోనూ అన్న పైన, అన్న కుటుంబం పైన, భార్య పిల్లల పైన చెడుగా మాట్లాడతాం, సూటిపోటి మాటలు, శాపనార్థాలతోటి ఆవిడ సంవత్సరాలు గడిపేసింది. ఈ అన్నకి ఆ చెల్లెలి మీద కొత్తగా వచ్చిన కోపాలేమీ లేవు. అలాగని ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ కూడా లేదు. ఆయన కొత్తగా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు. మరి మారింది ఎవరు చెప్పండి? ఆ చెల్లెలు మాత్రమే. నేను అందరి గురించి ఇలా మాట్లాడడం లేదు, కొంతమంది ఆడపడుచులు ఇలా మారుతున్నారు అని నేను చెప్పడం నా ఉద్దేశం. తర్వాత ఇంకో రకం ఆడపడుచులు ఉంటారు. పుట్టింటి వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళు బాగుంటే చాలు, మనకి పెట్టేదేముంది, వాళ్ళు నా అన్న, మా వదిన, అన్న పిల్లలు, వాళ్ళ కుటుంబం ఎప్పుడు వాళ్ళ తరతరాలు సంతోషంగా ఉండాలి, అది చూస్తేనే నా కడుపు నిండిపోయిద్ది, ఎప్పుడన్నా వెళ్ళి పట్టెడు మెతుకులు తింటే నాకు చాలదా, నా పుట్టింటి వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను అని మంచి కోరే చెల్లెళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ రెండు రకాల ఆడపడుచుల్ని మీకు చెప్పడం అనేది నా ఉద్దేశం. మీకు ఎలాంటి ఆడపడుచులు మీ ఇంట్లో ఉన్నారో మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. నేను ఇద్దరిని చూశాను కాబట్టి నా యొక్క ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తున్నాను. ఇది నాకు జరిగిందని నేను అనడం లేదు, నేను చూశానని మాత్రమే చెప్పడం నా ఉద్దేశం. నా వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, పర్వాలేదు. ఏదన్నా తప్పుగా చెప్పుంటా చెప్పి ఉన్నట్లయితే ఎవరిని నొప్పించడానికి కాదు, జస్ట్ ఒకళ్ళు ఇలా ఉన్నారు ఇంకొకరు ఇలా ఉన్నారు అని చెప్పేదే నా ఉద్దేశం, సరేనా? మరి నా వీడియో ఇవాళ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈరోజు నేను కూరలు చేశానని చెప్పాను కదా, ఫస్ట్ అయితే కోడిగుడ్డు పొరుడు చేశాను. ఇప్పుడు వంకాయలు ప దోసకాయలు కలిపి పచ్చిమిరపకాయల పచ్చడి అయితే I mean దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసాను. ఇంకా మేము భోజనం చేయడానికి రెడీగా ఉన్నామండి. నా వీడియో అయితే అయిపోవచ్చింది. మరి కామెంట్ చేశారా? చేసేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. మరొక వీడియోలో తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను, సరేనా? మరి ఉంటానే, బాయ్. మీ ఉషా. సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే, సరేనా?